Welcome to true9news. మైదుకూరు మున్సిపాలిటీ నంద్యాల road మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బిఎన్ శ్రీనివాసులు, సుబ్బారాయుడు, శ్రీనివాసులు, రాముడు, పుల్లయ్య, మాధవ తదితర వారి అనుచర వర్గం సుమారు 250 కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో మోదుకూరు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ టీడీపీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, మాపై నమ్మకంతో స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా పార్టీలో చేరిన వారికి అన్ని విధాలా ఆదుకొని పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం ఇస్తామని, అందరూ కలిసి పనిచేసి వచ్చే ఎన్నికల్లో కష్టపడి నా గెలుపుకు కృషి చేయాలని ఈ సందర్భంగా కోరడమైంది.
కొద్దిగా వెనక్కు, వెనక్కు. అక్కడే ఉన్నారు కొద్దిగా బాగా అందరూ రావాలండి వెనక్కు. అలా కొద్దిగా చేతి తీసేయి. సై చేతి తీసేయి. అది చేతి తీసేయి.
గౌరవం దక్కిందంటే ఎవరి వల్ల దక్కింది? ఓన్లీ మున్సిపాలిటీ వల్ల దక్కింది. ఈ మున్సిపాలిటీలో ఎలక్షన్లో ఈ మున్సిపాలిటీ ప్రజల వలన నాకు స్టేట్ లెవెల్లో ఒక రికార్డు స్థాయిలో మన ముదిక మున్సిపాలిటీలో మైదుకూరు ఏంటంటే తెలిసిపోయింది. ఆ గుర్తింపు ఇచ్చినటువంటి గుర్తింపు ఎవరిచ్చారు? మన మైదుకూరు ప్రజలు ఇచ్చారు. ఆ ప్రజల వల్ల నాకు ఈరోజు ఇంత గుర్తింపు వచ్చేది. ఈ మైదుకూరు మీ వల్ల నాకు టీటీడీ చైర్మన్ పదవి కూడా నాకు రావడం జరిగింది. దీని అందరికీ కారణం ఎవరంటే మైదుకూరు నియోజకవర్గం, మైదుకూరు ప్రజలు. నాకు టీటీడీ చైర్మన్ వచ్చిన తర్వాత ఇక్కడ మాధవరాయ స్వామి దేవస్థానం ఉంది. దేవస్థానం కాడికి నన్ను వచ్చి అడిగారు మన వాళ్ళందరూ. అడిగితే టీటీడీ నుంచి 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాను. 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిన తర్వాత టీటీడీ దేవస్థానం అందరూ ఈ మైదుకూరులో ఉన్నటువంటి కానీ అందరు కలిసి బాగా అద్భుతంగా బ్రహ్మాండంగా దేవస్థానం కట్టిస్తాను. ఆ దేవస్థానం కట్టించినాక దానికి ధూపతి నైవేద్యానికి నిజంగా నెలకు ఒక 60-70 వేల రూపాయలు కావాలి కదా. ఆ డబ్బు లేకుంటే దేవస్థానానికి పూజారి కానీ ఎవరికైనా డబ్బులు లేకుంటే కష్టం కదా అని ఆ రోజు నేను ఆలోచించి ఇక్కడనే టీటీడీ కళ్యాణ మండపం ఉన్నది. ఆ కళ్యాణ మండపాన్ని డెవలప్ చేస్తే, ఆ డెవలప్ చేసిన తర్వాత అది దీనికి మాధవరాయ టెంపుల్కి అనుసంధానం చేస్తే అక్కడ వచ్చిన డబ్బును మాధవ స్వామి దేవస్థానానికి అనుకూలం ఇస్తే కనుక బాగుంటుందని చెప్పి ఆలోచించి అప్పుడు నేను టీటీడీ చైర్మన్ అయినప్పుడు టీటీడీ కళ్యాణ మండపానికి సుమారు 1.5 కోటి రూపాయలు ఆ రోజు శాంక్షన్ చెప్పి ఆ రోజు కళ్యాణ మండపం కట్టి.